అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా అన్నా.
Praise the lord. ఈరోజు ఈ ఉదయకాల వాక్యము యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఏడవ వచనము. నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని, గొప్ప వాత్సల్యంతో నేను నిన్ను సమకూర్చెదను అని మనం చదువుకుంటూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ఈ వాక్యం మనము చదివినప్పుడు నిమిషమాత్రం నేను నిన్ను విసర్జించి తినేని దేవుడే స్వయాన తన నోటితో మాట్లాడుతున్న మాట. ఆయన ఎందుకు ఈ మాట మాట్లాడాడు? మనం ఆలోచన చేస్తే దీనికి ముందు కూడా ఎన్నోసార్లు ఆయన మాట్లాడిన మాట యెహోషువ ఒకటి ఆరులో మనం చూస్తే, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అని వాగ్దానం చేసిన మాట్లాడినటువంటి దేవుడు ఆయన. తర్వాత మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవైలో చూస్తే, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. నిజంగా దేవుడు గొప్ప ప్రేమ కలిగినటువంటి వాడు. మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. మన పట్ల ఆయనకెంతో ప్రేమ, మన పట్ల ఎంతో ఆయనకు ఆసక్తి, మన పట్ల ఆయనకెంతో భారము, ఇవన్నీ ఉన్నాయి. ఆయన మనల్ని పోషించే దేవుడు. ఎప్పుడు కూడా ఆయన నిన్ను విడిచిపెట్టేస్తాను, నిన్ను విసర్జించేస్తాను అని మాట్లాడే దేవుడు కాదు. ఎందుకు నీ సదాకాలం నీకు తోడుగా ఉంటానన్న దేవుడు, నిన్ను విడువను నిన్ను ఎడబాయను అన్నటువంటి దేవుడు ఇక్కడికి వచ్చేటప్పటికీ ఎందుకు నిన్ను నిమిషం మాత్రం విడిచిపెట్టి తిని అంటున్నాడు? కానీ ఇక్కడ ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చింది? దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఎప్పుడు ఆయన మనల్ని విడవడు. ఎవరు విడుస్తూ ఉన్నారు? ఎవరు ఆయన చేయిని విడిచిపెడుతూ ఉన్నారు అని మనం ఆలోచన చేస్తే లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూస్తే అక్కడ తండ్రి చిన్న కుమారుడు అన్నటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసయ్య మాట్లాడుతూ ఈ మాట చెప్తూ ఉంటున్నాడు. ఆ రోజు ఆ చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి, నా ఆస్తిలో నాకు రావాల్సిన భాగమంతా నాకు ఇచ్చేయి, నేను నిన్ను విడిచిపెట్టి దూరదేశానికి వెళ్ళిపోయి నేను స్వతహాగా బతుకుతాను అని అడిగినప్పుడు తండ్రి ఒకవేళ అక్కడ కొద్దిసేపు బాధపడి ఉండొచ్చు, నా కుమారుడు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నాడే అని. లేదంటే కొన్ని మంచి మాటలు చెప్పి ఉంటాడు, కుమారుడా నన్ను విడిచిపెట్టి నువ్వు వెళితే నువ్వు ఒకవేళ నీ జీవితంలో కష్టపడతావేమో, ఇబ్బంది పడతావేమో ఆలోచించి అని కూడా చెప్పిండొచ్చు. కానీ ఆ కుమారుడు వినకుండా తన తండ్రి దగ్గర నుండి తన తండ్రిని, తన తండ్రికి సంబంధించిన సమస్తాన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయాడంటండి. మనకేమర్థమవుతుంది ఇక్కడ అంటే, దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టడు. మనమే మన సొంత ఆధారాలతో, స్వబుద్ధితో, మనం చేస్తున్నటువంటి తప్పుడు ఆలోచనలతో దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నాం. ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ దేవునికి వ్యతిరేకమైన దిశలో మనం నడుస్తూ ఉన్నప్పుడు, సరే ఇతను ఎన్ని సంవత్సరాలు ఎన్ని రోజులు నన్ను విడిచిపెట్టి బ్రతుకుతాడు అని దేవుడు కూడా ఏం చేస్తాడంటే, నిమిషం మాత్రము నిన్ను విసర్జించి తిని అంటున్నాడు. దేవుడు కూడా నిన్ను విడిచిపెడుతూ ఉన్నాడు. బ్రతుకు ఎలాగ బ్రతుకుతావో, ఎలాగ జీవిస్తావో అని దేవుడు కూడా మన వైపు చూస్తూ ఉంటున్నాడు. అట్లాగని దేవుడు నిన్ను సదాకాలం విడిచిపెట్టేస్తాడా? ఆయన ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు. ఆయన విడిచిపెడితే మన బ్రతుకులు ఆయన అన్న రీతిగా ఒక క్షణము కూడా మనం జీవించలేం. ఒకవేళ దేవుడు మనకు దూరంగా ఉండినా ఆయన వాత్సల్యము, ఆయన ప్రేమ మనల్ని ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. ఆయన క్షేమము, ఆయన భద్రత మనల్ని ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుంది. ఈరోజు మనం దేవుణ్ణి విడిచిపెట్టి నానా విధాలుగా జీవిస్తూ ఉండొచ్చు, దేవునికి వ్యతిరేకమైన దిశలో మనం తిరుగుతూ ఉండొచ్చు. అయినా కానీ దేవుని కృప ఎప్పుడు మనల్ని ఆహ్వానిస్తూ ఉంది, నా దగ్గరకు రా అని. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు ఎప్పుడైనా కానీ మనల్ని తిరిగి చేర్చుకునేవాడు. అందుకే ఆ చిన్న కుమారుడు తండ్రిని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయినప్పుడు తండ్రి యొక్క మనస్సు అతనితోనే ఉంది. నా కుమారుడు ఎప్పుడు తిరిగి వస్తాడని ఆలోచన చేస్తూ ఉన్నాడు. అయితే చిన్న కుమారునికి స్వతహాగా మనం అక్కడ చూసినప్పుడు వాక్యము లూకా పదహైదు పదకొ పదిహేడులో ఏముందంటే, అయితే బుద్ధి వచ్చినప్పుడు అని ఉంది. అతనికి ఎవరు బుద్ధి చెప్పలా, ఏరా మీ తండ్రిని వదిలేసి వచ్చావే అని ఎవరు అతనితో మాట్లాడలా.
ఆ పందుల పొట్టు తింటూ అతనికి ఆలోచన వచ్చింది, అయ్యో నేను ఎంత పొరపాటు చేశాను, నా తండ్రిని విడిచిపెట్టి వచ్చానని. అయితే అతనికి బుద్ధి వచ్చినప్పుడు ఈరోజు దేవుడు నిన్ను కూడా, నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, నా పరిస్థితులన్నింటినీ విడిచిపెట్టేశాడు, నా కుటుంబాన్ని విడిచిపెట్టేశాడు, నా వ్యక్తిగత జీవితాన్ని విడిచిపెట్టేశాడని నువ్వు ఆలోచన చేస్తూ ఉన్నావేమో. దేవుడు విడిచిపెట్టాడా నిన్ను, లేదా నువ్వే దేవుణ్ణి విడిచిపెట్టావా? ఒకసారి మనస్ఫూర్తిగా ఆలోచించి ఆలోచన చేసి నీ దేవుని వైపు ఒకసారి చూడు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే ఇక్కడ యెషయా గ్రంథం యాభై ఐదు ఏడులో చూస్తే, బుద్ధిహీనులు తమ మార్గమును విడవలెను. అనగా బుద్ధిహీనులు నడిచే ఆ దుష్ట మార్గాలన్నింటినీ విడిచిపెట్టవలెను దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. అప్పుడే నీవు నా దగ్గరికి రాగలుగుతావు అని మాట్లాడుతున్నాడు. దుష్టులు తమ తలంపులను మానవలెను. దేవుని విడిచిపెట్టి దుష్ట తలంపుల్లో జీవిస్తూ ఉంటున్నాం మనం. ఆ దుష్ట తలంపులను మనం ఏం చేయాలంట? మానవలెను. తర్వాత యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. ఆ చిన్న కుమారుడు తన తండ్రిని ఆలోచన చేసుకున్నాడు. తిరిగి తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఆ తండ్రి ఆయన తిరిగి వెనక్కి పంపించేలా, అంత దూరంలో ఉన్నప్పుడే వెళ్ళి మెడ మీద పడి కౌగిలించుకొని అతనికి ముద్దు పెట్టి తిరిగి తండ్రిలో ఉన్నటువంటి సమస్త ఆస్తిని తిరిగి తండ్రికి కలిగిన సమస్తాన్ని చిన్న కుమారుడికి ఇస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఎప్పుడు కూడా మన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, మన యందు జాలి పడేవాడు. అందుకే ఒకవేళ దేవునికి దూరంగా మనం జీవిస్తూ ఉన్నట్లయితే, ఒకవేళ దేవునికి దూరంగా నీవు జీవిస్తూ ఉన్నట్లయితే దయచేసి ఒకసారి ఆయన వైపు చూడు, పశ్చాత్తాపడు. యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును అని వాక్యం మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సహోదరుడా సహోదరి, ఈ ఉదయ కాలంలో నువ్వు దేవుని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయి దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని నీలో నీవు కలవరపడుతున్నావా? నీలో నీవు కృంగిపోతూ ఉంటున్నావా? నీలో నువ్వు బాధపడుతూ ఉంటున్నావా? దేవుడు ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదండి. దేవుడు ఎప్పుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదండి. ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన దయగలిగిన వాడు, ఆయన మనల్ని క్షమించేవాడు. తిరిగి మనం ఆయన దగ్గరికి వెళ్ళి తండ్రి నన్ను క్షమించు, తండ్రి నన్ను క్షమించు అని అడిగితే ఎంతో సంతోషంగా నిన్ను ఆయన తన కౌగిల్లోకి చేర్చుకునేవాడు. అటువంటి ఆలోచన కలిగి ఉదయకాలంలో దేవునికి దూరంగా ఉన్నట్లయితే దేవుని ఒక్కసారి క్షమించు తండ్రి అని అడిగి ధైర్యంగా ఆయన దగ్గరకు రా, ఆయన కౌగిల్లో చేరు. అటువంటి మహా గొప్ప కృప యేసయ్య నీకు దయచేయునుగాక. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.